జయ శ్రీమన్నారాయణ. నేటి పంచాంగము. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, ఫిబ్రవరి రెండు ఆదివారం, భానువాసరే, తిథి చవితి, మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషములు, తదుపరి పంచమి, నక్షత్రం ఉత్తరాభాద్ర, తెల్లవారి నాలుగు గంటల పది నిమిషములు, తదుపరి రేవతి, యోగం శివం, కరణం భద్ర, సూర్యరాశి మకరం, చంద్రరాశి మీనం, సూర్యోదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషములు, సూర్యాస్తమయం ఆరు గంటల పదకొండు నిమిషములు, రాహుకాలం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషం నుండి ఆరు గంటల వరకు, యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు, వర్జం మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషం నుండి నాలుగు గంటల పది నిమిషముల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు, అమృతకాలం రాత్రి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై నిమిషముల వరకు. భగవత్ ప్రార్థన. ఈరోజు ఆదివారం శ్రీరంగనాథుని ప్రార్థించుకుందాం. ఆ స్వామివారి కరుణాకటాక్షములకు పాత్రులమవుదాం. శ్రీరంగనాథ స్తోత్రము. శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. శ్రీరంగం కరిశైలమంగనగిరిం తార్క్ష్యాది సింహాచలౌ శ్రీకూర్మం పురుషోత్తమం చ బదరీనారాయణం నైమిషం. శ్రీమద్వారవతీ ప్రయాగ మధురాయోధ్యా గయా పుష్కరం సాలగ్రామగిరిం నిషేవ్యరమతే రామానుజోయం మునిః. శ్రీపరాశరభట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ఇది శ్రీరంగనాథ స్తోత్ర సంపూర్ణం. గ్రహస్తోత్రం. ఈరోజు ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ సూర్యనారాయణుడి యొక్క స్తోత్రాన్ని పఠిస్తే శుభ ఫలితములు కలుగుతాయి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఈరోజు విశిష్టత. ఈరోజు మాఘ పంచమి, శ్రీ పంచమి. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవి. అందుకే ఈ రోజున విద్యలను అభ్యసించేవారు, కళాకారులు తమ తమ పుస్తకాలు, కళాలు అమ్మవారి దగ్గర పెట్టి ఆరాధిస్తారు. ఈరోజు ఈ శ్రీ పంచమినే వసంత పంచమి అని కూడా అనవచ్చును.
జ్ఞానప్రాప్తి కోసం సరస్వతీదేవిని ఆరాధించమని బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీపంచమి నాడు సరస్వతిని ఆరాధించే విధి విధానాలను నారదునకు శ్రీమన్నారాయణుడు వివరించినట్లు దేవి భాగవతం చెప్తోంది. మాఘమాసం శిశిర ఋతువులో వసంతుని యొక్క స్వాగత చిహ్నంగా ఈ శ్రీ పంచమిని భావిస్తారు. ఓం సరస్వత్యై నమః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.